తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామం వద్ద కారు కరెంటు స్తంభాన్ని ఢీకొట్టడంతో కరెంటు తీగలు కారుపై పడడంతో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు వ్యక్తులులో ఇద్దరు వ్యక్తులు సంఘటన స్థలంలోనే మృతి చెందారు. గోకవరం నుండి ఐదుగురు వ్యక్తులు మారుతిలో విశాఖ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సతీష్ అతని పక్కన కూర్చున్న హనుమంతరావు బయటికి వచ్చే క్రమంలో విద్యుదాఘాతానికి గురే అక్కడికక్కడే మృతి చెందారు. వెనక సీట్లో ఉన్న రమాదేవి, భాను, ఆదిత్య కుమార్ ప్రాణాలతో బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని గాయాలైన వారిని కాకినాడ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. డొట్ మృతి చెందినవారు మామ, అల్లుడు కావడంతో తూర్పుగోదావరి, విశాఖ జిల్లాలో విషాదఛాయలు అలుముకున్నాయి.